వెళ్ళిపోదాం.
అయ్యయ్యయ్యయ్యో బామా పెదమదేవి, మాగినాటి కళ్ళు మత్తగా పడితే అంటే ఎట్లయితే నమ్ముతావు అంటున్నావు? బామా పెదమదేవి, నీకు అడ్డాకాల బామ రామ రామ, అయ్యో నీకు అడ్డాకాల బామ రామ రామ, అయ్యో నాకు ఎలా రామ రామ, నేను గట్లయితే నమ్మేదాను రామ.
రామ రామ నేలను రామ రామ
బామా పెదమదేవి, కళ్యాణ దేవుడు వచ్చి నీ కళ్ళ నీడలో చెప్పిండు అంటున్నావు. అదే కళ నాకు పడ్డట్టు అప్పుడు నేను నమ్ముతా బామా.
రామ
నీకు కళల్లో నీడల్లో వచ్చి ఏనాడు చెప్పిండో, నీకు చెప్పిన ప్రకారంగా నాకు కళల నీడలో వచ్చి నాకు చెప్పినట్టుంటే అప్పుడు కదిలి కళ్యాణ పట్నం పోదాము బామా. ఆవుల వంచుకొని గోవుల వంచుకొని కళ్యాణపురి పట్నం వెళ్ళిపోదాం అంటున్నాడా?
అయ్యో నాదా పెద్దిరాజా, నాకు వంట కళ నీకు వడాలంటున్నావు, గట్లయితే నేను నమ్ముతా అంటావా? అయ్యా గదవీర శంభుదేవా, ఎక్కడ ఉన్నావు స్వామి? అపతికాల బాంధవా, అనాథ రక్షక అని చెప్పి అడవిలో పెద్దవని 10,000 పబ్బతి పట్టి ఆ రామ ఓ రామ అయ్యో జయ రామ,
రామ
అయ్యా గా తల్లి పెద్దమ్మ ఏమి అంటాయి ఉన్నాదా?
కాదల్లి పెద్దమ్మ ఏమి అంటా ఉన్నారా?
అయ్యా గదవీర శంభుదేవా, ఎక్కడ ఉన్నావు స్వామి? నాకు వడ్డ కళ నా భర్తకు వడాలి, గట్లయితే కళ్యాణ పట్నము ఎల్లు వస్తాడట.
రామ రామ
ఆడవిల్ల పెద్దమ్మ వేడుకుంటాయున్నాదా,
ఆడపిల్ల పెద్దమ్మ ఏడుకుంటా ఉన్నారా?
వేడుకుంటాయున్నది, ఎదుర్కొంటాయున్నది.
ఏడుకుంటా ఉన్నారే, ఎదుర్కొంటా ఉన్నారే.
ఎక్కడ ఉన్నావు స్వామి? కళ్యాణ గజవీర శంభుదేవా, నాకు వడ్డ కళ నా భర్తకు వడాలని అడిగే 10,000 పబ్బతి పట్టి శంభుదేవుని ప్రార్థన చేయబట్టరా.
రామ రామ అయోధ్యలో
వేడుకుంటాయి ఉన్నది అమ్మవారు పెద్దమ్మ,
ఏడుకుంటా ఉన్నారే అమ్మవారు పెద్దమ్మ.
ఆడవిల్ల పెద్దమ్మ రాయా.
ఏ
గజవీర శంభుదేవుని ప్రార్థన చేయబట్ట దేవి దేవి, ఎక్కడ ఉన్నావు స్వామి? నాకు పడ్డ కల నా భర్తకు వడాలని వేడుకున్నప్పుడే ఆ గదవీర శంభుదేవుడు మరి పనసకు బల్లై ఉండి పెద్దిరాజు మాట చెవిలార ఇల్లడు. మరి ఆ గదవీర శంభుదేవుడే భార్య భర్తలు పండుకున్న సమయం లోపల ఆడి విల్లగాది గల్లమని ఏళ్ళ లోపల బసవదేవుడు సొప్ప కట్టె కొరకని ఏళ్ళ బాయిల నీళ్లు తొలకాలని ఏళ్ళ లోపల పెద్దిరాజు వండుకున్న సమయం లోపల అరరాని గదవీర శంభుదేవుడు పెద్దిరాజు దగ్గరికి వచ్చేరా, పెద్దిరాజు దగ్గరికి వచ్చేరా, కుడి రెట్టాలు రెట్టలు పట్టేరా, కుడి రెట్ట పట్టి కూర్చున్న పెట్టి ఎడమ రెట్టాలు చెంప దెబ్బ దర్శినట్టుగా ఏ హరహర మహాదేవా ఏలకు రాజా ఎవరి మాటలు మాటలు ఎత్తేరా, ఎవరి మాటలు మాటలు అంటాడా ఒరే పెద్దిరాజా, ఒకవేళ కనుక కదిలి కళ్యాణ పట్టం రావాలి, ఏరు లేని దొరకొండ ఏరు వాడాలి, పాలు లేని దొరకొండ పాలు భాగం పంచుకోవాలి, ఆవుల ఆవుల మంద పంచుకోవాలి, ఇంటి లోపల ఇంటి ద్రవ్యం పంచుకోవాలి. కదిలి కళ్యాణ పట్నం వస్తే కొడుకా గోత్రము కళ్యాణ కొడుకులోని గడత బలగం ఎత్తిపాడు ఆడపిల్ల సంతాన బలమోడి గడత పెద్దిరాజు కళ లోపల కళ, నీడ లోపల నీడ, స్వప్నం లోపల కలయప్ప పట్టేరా రామా రామా
అయ్యో కలజప్ప పట్టేరా రామ రామ. అపరం లోపల కల చెప్పినప్పుడు కొల్ల పెద్దిరాజు ఏనాడు ఒక దిక్కులు లేదు, ఇక్కడ అక్కడ చూసాడు వరకల్లా.
రామ రామ రామ
అరే ఇక్కడక్కడ చూసారా గొల్ల పెద్దిరాజే, అయ్యో ఎక్కడేమీ లేదు రా రామ రామ.
రామ
స్వప్నం లోపల కల చెప్పేటి వరకలు ఇక్కడ చూసేటి వరకలు ఎక్కడేమి లేకపాయే. నా భార్య చెప్పిన మాట ఇది నిజమే అవునా?
రామ రామ
గా గొల్ల పెద్ది రాజు రాయో దిగ్గులు లేచి ఇక్కడక్కడ చూసేటి వరకలు ఎక్కడేం లేకపాయే.
అయ్యో ఆ
నా భార్య అన్న మాట నిజమే అని చెప్పి ఇప్పుడే ఏనాడు ఒక నాన్న సింహాద్రిరాజు నాయన సింహాద్రిరాజు బేటికి పోతా ఏనాడు ఒక ఆవుల వంచుకుంటా గోల వంచుకుంటా ఏరలేని తినకుండా ఏరు వంచమంట గొల్ల పెద్దిరాజు కూడా సింహాద్రిరాజు బేటికి వెళ్ళిపోతానంటున్నాడా. అప్పుడే ఏనాడు ఒక గొల్ల పెద్దిరాజు నాయన గొల్ల పెద్దిరాజు
చేలు ఎల్లర గొల్లోడు జైలు ఎల్లర గొల్లోడు మీసాల గరుడు పెద్దిరాజు పిడికల మీసాల సింగమైన గొల్ల.
ఈడికి దగ్గర ఆడికొత్త ఉండు. ఆ గొల్ల పెద్దిరాజు అన్న వేడికైనా గొల్ల పెద్దిరాజు ఊరికొత్త ఉండు. ఆ గొల్ల పెద్దిరాజు రాయా చిన్నగా మెల్లగా ఏనాడు ఒక సింహాద్రిరాజు వేడికొచ్చిండు.
ఆ శ్రీగురుపట్నంలో ఒక ఏనాడు ఒక సింహాద్రిరాజు ఏనాడు ఏలవైండో, నాకంటే పెద్దవాడు ఒక నాయన సింహాద్రిరాజు దగ్గరికి పోవాలి. ఇలా ఏళ్ళు తినకుండా ఏరు మంచి మనల్ని పాలు తినకుండా పాలు పెట్టమన్నాని ఆ గనుడు పెద్దిరాజు సింహాద్రిరాజు బయటకు వస్తున్నాడా?
ఆ సింహాద్రిరాజు వేడికొచ్చి ఏనాడు ఒక ఏమంట ఉన్నాడు?
అరే.
అన్నరాల సింహాద్రి రామ రామ.